జనరల్గా మొన్న కరోనా సమయంలో 14,000 మంది చనిపోయారు, ఓన్లీ ఫెసిలిటీస్ లేకనే. ఎందుకంటే ప్రైవేట్ హాస్పిటల్లో ఒక్కొక్కరికి 10 లక్షలు వసూలు చేసిన పరిస్థితుల్లో పేదవాడికి అవకాశాలు లేక, ఒకవైపు గవర్నమెంట్ ఫెసిలిటీస్ లేక చనిపోయిన పరిస్థితి. నిజంగా ప్రభుత్వానికి విజన్ ఉంటే, చంద్రబాబు నాయుడు విజనరీ అంటే దాన్ని రివ్యూ చేసి పబ్లిక్ హెల్త్ పెంచే విధానంగా, అంటే ఒక్కో నియోజకవర్గంలో 200 గవర్నమెంట్ పడకలా తీసుకొని అలాగే గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు పెంచాల్సిన ఈ పరిస్థితుల్లో ఇప్పుడు మళ్ళీ ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చే విధానం అంటే మనందరం కూడా ఆలోచించాల్సింది Gautam Adani entering into the hospital industry and all. 6,000 కోట్లు పెట్టడానికి లాస్ట్ టైం ప్రపోజల్ వచ్చింది. ఎందుకంటే ఆ మినిస్టర్ ఎవరైతే ఉన్నారో బీజేపీ మినిస్టర్ చెప్పడం కూడా సో ప్రైవేటు వైద్యం మంచిది, ప్రభుత్వ వైద్యం సరిగా జరగదని చెప్పడం ఉద్దేశం ఏంటంటే ఈ రాష్ట్రంలో ఉన్న ఈ ప్రస్తుతం ఉన్న గవర్నమెంట్ ఏదైతే హాస్పిటల్స్, గవర్నమెంట్ క్లినిక్లు, గవర్నమెంట్ కాలేజీలు అన్నీ కూడా ముందు నిర్వహణ మోడల్లో ఇచ్చేస్తారు. తర్వాత మొత్తం ఇవన్నీ కూడా అదాని లాంటికి ఇచ్చేస్తే సిండికేట్గా ఫామ్ అయ్యే పరిస్థితి వస్తుంది. కాబట్టి మొత్తం ప్రజలు ప్రభుత్వం మీద ఆధారపడే పరిస్థితి రాబోతూ ఉంది. అది వస్తేనే రాచరికంలో వీళ్ళ అధికారం నిలబడే పరిస్థితి ఉంది. కాబట్టి అలా కార్పొరేట్ల కోసం ఉపయోగిస్తున్న పరిస్థితి. నిన్న చంద్రబాబు నాయుడు గారు మొన్న మాట్లాడుతూ మనిషి లైఫ్ 120 సంవత్సరాలు పెంచడానికి ప్లాన్ చేస్తానంటే గౌతమ్ అదాని ఆ ప్రక్రియలో ఉన్నాడు. కాబట్టి ఇదన్నీ గౌతమ్ అదానికి ఇచ్చేస్తూ ఉన్నత వర్గాలకి 120 కాదు 250 బతకడానికి కూడా అవసరమైన రీసెర్చ్ చేసే పరిస్థితి వస్తుంది.
పీపీపీ మోడల్ ఇస్తే ఇంతకన్నా మెరుగైన వైద్యం అందించవచ్చు ప్రజలకు అంటారు.
సో ఇక్కడ పీపీపీ మోడల్లో నేను అడుగుతా ఉంది, మీరు 1000 కోట్లు పెట్టలేని పరిస్థితిలో ఉన్నారా? 3 లక్షల కోట్ల బడ్జెట్ పెట్టిన మీరు పీపీపీ మోడల్ అంటే ప్రైవేటే కదా. మరి ప్రైవేట్కి ఇచ్చేటప్పుడు ఆల్రెడీ ప్రైవేట్ కరోనా టైంలో మీరు ఏమైనా నియంత్రణ చేయగలిగారా? ఒక హాస్పిటల్ ఒక పేషెంట్ కాడ 10 లక్షలు వసూలు చేసింది, ఆరోగ్యశ్రీ కంటే ఎక్స్ట్రా 10 లక్షలు వసూలు చేసింది మీకు తెలీదా? అంటే ప్రైవేట్ హాస్పిటల్కి ఎలా ఉంటుందో తెలీదా? ఇవన్నీ కూడా ఏంటంటే చెప్పేవాళ్ళు వింటే సో వినేవాళ్ళు ఏదన్నా చెప్తారన్నట్లు ప్రైవేట్ పరం చేసినప్పుడు ప్రజలకి ఎలా మేలు కలుగుతుందో మీరు చెప్పేదానికంటే కరోనాలో ప్రజలు చూసిన పరిస్థితి ఉంది కాబట్టి ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. ఇక్కడ నేను చెప్పదలుచుకుంటున్నది, మీరు బీజేపీ అజెండా మోస్తున్నారు, కంప్లీట్గా అదానీ అజెండా మోస్తా ఉన్నారు. ఇది కానీ ప్రజలకు తెలిసిన రోజు మిమ్మల్ని బీజేపీతో పాటు కలిపి బంగాళాఖాతంలో ఆంధ్రప్రదేశ్ పరిస్థితి కాబట్టి ఇప్పటికైనా రివ్యూ చేసుకొని ప్రజా వైద్యాన్ని పెంచండి. మేము చెప్పేది ఆమ్ ఆద్మీ పార్టీగా ప్రతి నియోజకవర్గానికి 200 పడకలు కట్టండి. దానికి అయ్యే ఖర్చు వచ్చే 100 కోట్లు సరిపోతుంది, 100-150 కోట్లు. ఇవంతా మనీ కూడా ఆరోగ్యశ్రీ పెట్టే మనీ అంతా కూడా కొంత దీనికి డైవర్ట్ చేస్తే 10 ఏళ్లలో ప్రజా వైద్యం వస్తుంది. జర్మనీ తరహాలో వైద్యం ఫ్రీ అయితే మధ్య తరగతి వాళ్ళు, లోయర్ క్యాడర్ అందరూ కూడా హ్యాపీగా ఉండే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇవేలో ప్రభుత్వం వెళ్ళాలనేది మేము కోరుకుంటున్నాం. జనరల్గా మాలాంటి వాళ్ళకి సబ్జెక్ట్ ఉన్నా ఇన్నున్నా కూడా అసెంబ్లీకి వెళ్ళే అవకాశం రాలేదు. మీకు అసెంబ్లీకి వెళ్ళే అవకాశం వచ్చినప్పుడు ప్రతి సమస్య మాట్లాడి ప్రజల పక్షాన్ని నిలబడాల్సిన ఎమ్మెల్యేలు అసెంబ్లీకి వెళ్లకుండా షికారు చేసే విధానం అంటే ముందు అసలు వీళ్ళ మెంబర్షిప్ క్యాన్సిల్ చేసేయాలి. అంటే ఒక 4 రోజులు కానీ కాన్సిక్యూటివ్గా కొన్ని కానీ అటెండ్ కానీ మిస్ అయిపోతే వీళ్ళని సో ఎక్స్పెల్ చేసే విధంగా ఉండాలి. సో అయ్యన్న పాత్రుడు గారు మాట్లాడిన దాని మీద మనం కూడా మాట్లాడాలంటే గతంలో నేను సీఎం అయితేనే వస్తానని చంద్రబాబు నాయుడు గారు అన్నాడు కాబట్టి అప్పుడు కూడా మాట్లాడాలంటే గవర్నమెంట్లో ఉంటే ఒకటి, గవర్నమెంట్లో లేకపోతే ఒక విధానం. అంటే మీ ఇద్దరు కూడా అదే విధానం అవలంబించే విధానం. గతంలో స్పీకర్ గారు కూడా అదే మాట్లాడారు, మీరు ఇప్పుడు ఇదే మాట్లాడారు, రేపు మళ్ళీ వచ్చే స్పీకర్ కూడా అదే మాట్లాడతారు. కాబట్టి మారండి, ప్రజల సమస్యలు చర్చించండి. అసెంబ్లీలో మీ రెండు పార్టీలు ఉన్నాయి, మా దరిద్రం మీ రెండు పార్టీలు అదానికి పనిచేస్తున్న పరిస్థితి, మీ రెండు పార్టీలు బీజేపీ సంఖ్యలో ఉన్న పరిస్థితి. కాబట్టి మాలాంటి వాళ్ళకి అసెంబ్లీలో ఆంధ్రప్రదేశ్ అప్పుల గురించి మాట్లాడాలి, మా రైతుల గురించి మాట్లాడాలి, తాలూకా దళితుల గురించి మాట్లాడాలి, మెడికల్ ఫెసిలిటీ గురించి మాట్లాడాలి, విద్య గురించి మాట్లాడాలి. ఏది కూడా మాకు అవకాశం రాలేదు, మీకు వచ్చిందయ్యా, మీరు మాట్లాడండి, సద్వినియోగం చేసుకోండి అని ఎమ్మెల్యేలందరూ కూడా తెలియజేస్తున్నాం. అదర్వైజ్ మీరందరూ రాజీనామా చేసి ఇంటికి వెళ్ళిపోతే మాలాంటి యువకులందరం కూడా అసెంబ్లీకి వచ్చి ఈ రాష్ట్రాన్ని బాగు చేసుకుంటాం అనేది మీ అందరికి కూడా సవినయంగా చేతులెత్తి నమస్కరిస్తున్నా. ధన్యవాదాలు.